సిఎంఆర్ జ్యువెలర్స్ సువర్ణ సంక్రాంతి సంబరాలు. బంగారు ఆభరణాలపై వెయ్యి యాభై శాతం తగ్గింపు.
అమరావతికి ఎంతో ప్రతిష్టాత్మకమైన ఐకానిక్ టవర్ల నిర్మాణాలు బయటపడ్డాయి. గత కొంతకాలంగా జలసమాధి అయిన పునాదులు, నిర్మాణాలు, పిల్లర్లు పోసేందుకు వాడిన సామాగ్రి సైతం బయటపడ్డాయి. అమరావతి నిర్మాణాన్ని టార్గెట్గా పెట్టుకున్న కూటమి ప్రభుత్వం అత్యాధునిక టెక్నాలజీని వాడి వేగంగా పనులు చేస్తుంది. ఐకానిక్ టవర్స్ శాశ్వత హైకోర్టు పునాదుల్లో నిలిచిన వాటర్ తోడే ప్రాసెస్ వేగంగా జరుగుతోంది.
రెండు వేల పదిహేనులో టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు డిజైన్ చేసి ఐకానిక్ టవర్స్ కట్టాలని డిజైన్ చేసిన ప్రాంతం ఇది. ఆ హయాంలో ఉన్నప్పుడు పునాదులు తీశారు, నిర్మాణం చేయాలనుకున్నారు. తర్వాత ఎలక్షన్స్ రావడం, వైసీపీ అధికారంలోకి రావడంతో ఈ పనులన్నీ ఆగిపోయినాయి. దీంతో ఐదేళ్ల పాటు వర్షాలకి, వరదలకి అన్నిటికి నీళ్లు నిలిచిపోయినాయి. తర్వాత మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. తర్వాత వీటి అమరావతి పనులన్నీ వేగవంతం చేస్తారు, మొదలు పెడతాను, కంప్లీట్ చేస్తానని చెప్పడంతో ఈ పనులు మొదలు పెట్టారు. ఇందులో ఉన్న నీళ్లు కనీసం ఒక టీఎంసీ వరకు నీళ్లు ఉన్నాయని అధికారులు చెప్తున్నారు. వాటిలన్నింటినీ పది రోజుల నుంచి చాలా పవర్ఫుల్ యంత్రాలు, మిషన్ల ద్వారా తీసుకొచ్చి తరలిస్తున్నారు. కాళ్ళ ద్వారా నదిలోకి పంపిస్తున్నారు. పది రోజుల నుంచి నీటిని తోడేస్తున్నారు. ఇంకా పది పదిహేను రోజుల్లో కంప్లీట్ అవుతాయి అంటున్నారు. తర్వాత ఈ ఇక్కడే ఐకానిక్ టవర్స్ అంటే అమరావతి అనగానే గుర్తొచ్చే ఐకానిక్ టవర్స్ ఇక్కడే నిర్మించబోతున్నారు. ఈ కొన్నాళ్ళు పోతే ఒక రెండు మూడు ఏళ్లలో ఇక్కడ ఐకానిక్ చాలా ఎంతో ఎత్తైన ఐకానిక్ టవర్స్ ఇక్కడ ఉంటాయి. దానికి ఇప్పుడే ఇప్పుడు నిర్మాణ పనుల్లో ఇప్పుడు ఇలా ఉంది. ఒక మూడేళ్లలో కంప్లీట్ చేస్తామని కూటమి ప్రభుత్వం చాలా గట్టి పట్టు మీద ఉంది. రెండు వేల ఇరవై ఐదు అంటే రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది మొదల నాటికి ఇక్కడ ఐకానిక్ టవర్స్ రాబోతున్నాయి. ఈ పనులు కూడా చాలా వేగవంతంగా చేసేందుకు అధికారులందరూ సన్నద్ధం చేశారు. ఈ నీళ్లు తోడేయడం ఒక పది రోజుల్లో అంటే జనవరి నెలాఖరు కల్లా మొదలైతే ఫిబ్రవరి నుంచి నిర్మ కట్టడ పనులు మొదలవుతాయి. చాలా వేగవంతంగా అధునాతన టెక్నాలజీ తోటి ఐకానిక్ టవర్స్ ఇక్కడ నిర్మించబోతున్నారు.
ఐదేళ్లుగా నీటిలో మునిగిన పునాదులు, నిర్మాణాలు ఇప్పుడు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. మొన్నటి వరకు నీటిలో మునిగి ఇనుప చువ్వలు మాత్రమే బయటకు కనిపించేవి. తోడివేత ప్రక్రియ మరో మూడు వారాలలో పూర్తవుతుందని సిఆర్డీఏ అధికారులు అంచనా వేస్తున్నారు.
కూటమి ప్రభుత్వం అమరావతి నిర్మాణ పనులు వేగవంతంగా చేస్తుంది. ఈ క్రమంలోనే ఐకానిక్ టవర్స్ గా గత పాలనలో నిర్మించిన పునాదుల్లో పెరిగిపోయిన వాటర్ని గత పది పదిహేను రోజుల నుంచి తోడుతున్నారు. పనులు ఐదు మోటార్లతో చాలా వేగవంతంగా నీళ్లు బయటకు తోడేస్తున్నారు. దీంట్లోనే ఐకానిక్ టవర్స్ నిర్మించాలని అప్పుడు చంద్రబాబు గారు డిజైన్ చేశారు. ఈ నీళ్లు తోడిన తర్వాత మళ్ళీ ఈ నిర్మాణాలు మొదలవుతాయి. ఈ వాటర్ పంపింగ్ నీళ్లు తోడివేయడం వాటి పనుల గురించి ఇక్కడ కాంట్రాక్టర్కి సంబంధించి కాంట్రాక్టర్ వాటి వివరాలను తెలియజేస్తారు.
ఈ పనులు ఎలా జరుగుతున్నాయి, ఇంకా ఎన్నాళ్ళు జరుగుతాయి? నీళ్లు తోడు
నమస్తే అండి. ఈ అమరావతిలో జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా ఈ ఐకానిక్ టవర్స్ మరియు హైకోర్టు ఫౌండేషన్ ప్రాంతాల్లో గత ఐదేళ్లుగా నిలిచిపోయినటువంటి వర్షపు నీరు డీవాటరేషన్ కార్యక్రమం పృథ్వీరాజ్ కన్స్ట్రక్షన్ సంస్థ కాంట్రాక్ట్ తీసుకోవడం జరిగింది. ఈ గత పదిహేను రోజులుగా ఈ డీవాటరేషన్ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇప్పటి వరకు ఆరు ఏడు పంపులు ఇక్కడ ఐకానిక్ టవర్స్ దగ్గర ఒక ఏడు పంపులు పెట్టడం జరిగింది. దీని పక్కన ఉన్న హైకోర్టు అక్కడ ఆ ప్రాంతంలో ఎనిమిది ట్రాక్టర్లు పంపులతో నీ వాటర్ని డీవాటరేషన్ చేయడం జరుగుతూ ఉంది.
ఇంకా ఎన్ని రోజులు పట్టచ్చు?
ఒక ఇంకొక ఫిఫ్టీన్ డేస్ పడుతుందండి. ఫిఫ్టీన్ డేస్
ఇది నర్మదా అనే కంపెనీ అని ఉంది, మీరేం పృథ్వీరాజ్ అంటున్నారు?
కాదండి, ఇది మాది ఓ మా మా యజమాని మా అధినేత వచ్చి పృథ్వీరాజ్ కన్స్ట్రక్షన్ అధినేత డి రాజానాయుడు అండి. ఇది వచ్చి నర్మదా అనేది మేము పంప్ మాకు పంప్స్ సప్లై చేశారు. వాళ్ళు నూతనంగా వచ్చారు ఇక్కడికి అమరావతికి. వాళ్ళు పబ్లిక్ షెడ్ కోసం వాళ్ళు పెట్టుకున్నారు.
ఇంకా పది పదిహేను రోజులు
ఇంకో పదిహేను రోజులు సరి పడుతుంది. పదిహేను రోజులు పదిహేను రోజుల్లో ఖాళీ చేసేస్తాము. ఇంకొక అదనంగా ఇంకొక ఐదు పంపులు కూడా మేము సత్తెనపల్లి నుంచి తెప్పించడం జరిగింది. అవి కూడా పెట్టి తోడతాం తోడటం జరుగుతుంది.
చూస్తున్నారు కదా, నీళ్లు తోడే పనుల్లో ఇంకా పది పదిహేను రోజుల్లో ఈ మొత్తం వాటర్ అంతా పోయి మొత్తం పునాదులు ఈ నిర్మాణాలు ఉంటాయి. తర్వాత అయిపోయిన వెంటనే మళ్ళీ ఐకానిక్ టవర్స్ నిర్మాణం మొదలవుతుంది.
నిర్మాణాలు ఎక్కువ కాలం స్ట్రాంగ్గా ఉండాలనే ఉద్దేశంతో ప్రభుత్వం టవర్లకు రాప్ట్ ఫౌండేషన్ వేసింది. ఐదు టవర్లు శాశ్వత హైకోర్టు నిర్మాణాలు ఫౌండేషన్ స్టేజ్లో ఉన్నప్పుడు ప్రభుత్వం మారడంతో అవి మరుగున పడ్డాయి. తిరిగి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఐఐటి మద్రాసు టీంతో తనిఖీ చేయించి ఆ టీం ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగా మళ్లీ పనులు స్టార్ట్ చేసింది. ఐదేళ్లలో దాదాపు పదహారు లక్షల క్యూబిక్ మీటర్ల పరిమాణంలో నీరు చేరిందని సిఆర్డీఏ అధికారులు అంచనా వేశారు. పునాదులలో నీటిని మోటార్ల ద్వారా పాలవాగు కాలువలోకి మళ్లించి కృష్ణానదిలోకి డైవర్ట్ చేస్తున్నారు. మరో మూడు వారాలలో నీటిని తోడే ప్రాసెస్ ఫైనల్కి చేరుకోబోతోంది. ఈ నీరు క్లియర్ అయిన తర్వాత నిర్మాణాలకు మరోసారి ఐఐటి మద్రాసు నిపుణులతో క్వాలిటీ టెస్ట్ చేస్తారు. ఏళ్ల తరబడి నీటిలో మునిగి ఉన్న ఇనుప చువ్వలు అడుగు భాగంలోకి కాంక్రీట్ పటిష్టతను టెస్ట్ చేసిన తర్వాత పనులు మొదలు పెడతారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.